హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ పట్టీలను ఈజీ method లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అందరికీ యూజ్ అయ్యే విధంగా, అన్ని సైజుల వారికి కూడా యూజ్ అయ్యే విధంగా నేను క్రాస్ పట్టీలను ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది రెండు మడతలు ఉన్నది, నేను 4 ఫోల్డింగ్ తోటి చూపిస్తాను. ఇలా 4 ఫోల్డింగ్స్ అంటే ఇది సరిపోతలేదు, ఇది రెండు మడతలు ఒకేసారి చాలా తొందరగా అవడానికి. ఇది రెండు, ఇది రెండు. ఎట్లయినా మనం లైనింగ్ని 4 ఫోల్డింగ్తో తీసుకుంటాం కదా. ఇది 4 మడతలు పెట్టిన 4 క్రాస్ పట్టీలు ఒకేసారి వచ్చేస్తాయి చూడండి. ఇది కొలతతో, కొలత ఉంది, సైజు కొలత, కొలత బ్లౌజ్ ఇస్తారు కదా ఆది బ్లౌజ్, దాన్ని బట్టి ఇక్కడ కింది కుట్టుకుంచినాను. క్రాస్ పట్టి ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఇది కుట్టుకు చూడండి, ఇది ఇక్కడ కుట్టుకు. ఇది తీసుకునేటప్పుడు దీన్ని పట్టుకోదు, ఆది బ్లౌజ్ని పట్టుకోకుండా మనం కట్ చేసినాం కదా బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ని పట్టుకొని ఇది ఇక్కడ వరకు ఉన్నది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. ఇక్కడ నుంచి దీనికంటే కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు డాట్స్ పోతుంది కదా, అందుకని తక్కువగా తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఇది మొత్తం పొడవు, దీనికి ఇగో మనం ఇక్కడ టేప్ తోటి అయితే 2 ఇంచెస్ ఎక్కువ తీసుకుంటాము చూడండి. ఇక్కడ కుట్టుకు వదిలేసి, ఇక్కడ కుట్టుకని వదిలేసి ఇది ఇక్కడ వరకు ఒక గుర్తు పెట్టేసుకున్నాం. ఇది ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి స్ట్రైట్గా, ఇది ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనము ఇక్కడ నుంచి ఇక్కడికి, కానీ ఇది కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం తగ్గించుకుందాము. ఇది మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ ఎక్కడ అని ఎలా తెలుస్తుంది అంటే చూడండి, బెత్తెడు మనము అక్కడ తీసుకునేటప్పుడు కూడా టేప్ తోటి 3.5 అని తీసుకున్నాం కదా, ఇది కూడా టేప్తో తీసుకుంటే 3.5 చూడండి. అది టేప్తో చెప్పినాను, ఇది టేప్ తోటి చెప్తా. ఏళ్ళతో చెప్తే బెత్తడి మీద 2 ఏళ్ళ అలా ఉంటుంది. ఇది సన్నగా ఉన్నది కాబట్టి బెత్తడి మీద ఏళ్ళు వచ్చింది. 3.5. ఈ 3.5 దగ్గర ఇలా మార్క్ చేసుకున్నాను. ఇది ఇక్కడ నుండి ఇది షేప్ అన్నది ఇలా చేసుకోవాలి చూడండి, ఎంత ఈజీ షేప్ అన్నది ఇలా చేసేసుకోవాలి. ఇది క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టీని ఏ సైజ్ వాళ్ళకైనా కొంచెంలో అటు ఇటు ఒక 2 పాయింట్స్ 1 పాయింట్ అటు ఇటులో చూసుకుంటే సరిపోతుంది. ఎందుకు సన్నగా దొడ్డుగా అంటే వాళ్ళు బ్లౌజ్ యొక్క వెడల్పు ఎక్కువగా ఉంటుంది, బాడీ హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కొంచెం పాయింట్లలో తేడా అవుతుంది తప్ప పెద్ద తేడా ఏం ఉండదు.
చూడండి, ఇక్కడ 2.5 తీసుకున్నా, ఇది 2.5, ఇటు 3.5. ఎక్కువ మట్టుకు ఇక్కడికి ఇక్కడికి 1 ఇంచ్ తేడాతోనే వస్తాయి. ఏ బ్లౌజ్కి అయినా కానీ ఇక్కడికి ఇక్కడికి ఒక 1 ఇంచ్ తేడాతోనే వస్తుంది. ఇది క్రాస్ పట్టి యొక్క షేప్ బెల్ట్. ఇది 9 ఇంచెస్, మన నడుమును బట్టి ఇది వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ది చూడండి. ఇది మనకి ఇది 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 ఇలా డాట్ కన్నది ఇలా తీసుకుంటాం కదా, ఇలా తీసుకొని చూడండి, ఇది ఇలాగే పెడతాం కదా, ఇలా వస్తుంది షేప్ బెల్ట్ అన్నది. దీనికి ఉక్కు పట్టి, కాజా పట్టి. ఉక్కు పట్టి అన్నది లైనింగ్ మాత్రమే తీసుకోవాలి. కాజా పట్టి అన్నది మెయిన్ క్లాత్ ఒకటి, లైనింగ్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. అది ఎన్ని ఇంచులతో తీసుకోవాలో చూడండి. ఇలా మనకి ఇది మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ మిగిలిన క్లాత్తోని ఇది మనం నెక్కులు వెళ్ళింది కదా, ఈ నెక్కులు వెళ్ళిన పీస్ని కట్ చేసుకుంటున్నాను చూడండి. కొంచెం కాజా పట్టికి ఎక్కువ వెడల్పు ఎక్కువ ఉండాలి. కాజా పట్టికి 2 ఇంచ్ కంటే ఒక 2 పాయింట్స్ అలా ఎక్కువ తీసుకుంటున్నాను. కొంచెం వెడల్పు ఎక్కువగా ఉండాలి. ఉక్కు పట్టికి అన్నది ఇది సరిపోతుంది, 2 ఇంచ్ కంటే కొంచెం తక్కువగా, 2 ఇంచ్ ఉన్న పర్వాలేదు. చూడండి, ఉక్కు పట్టి అన్నది ఇది తీసుకున్నాను. ఇది 2 పాయింట్స్ ఇది తీసుకున్నాను. కాజా పట్టి, ఉక్కు పట్టి 2 పాయింట్, కాజా పట్టి వచ్చేసి 2.2, కొంచెం ఎక్కువ లావు ఎక్కువగా ఉండాలి. ఉక్కు పట్టి, కాజా పట్టి. ఇది మెయిన్ క్లాత్ కట్ చేయలేను, మెయిన్ క్లాత్ ఒకటి కాజా పట్టికి వేసుకోవాలి కంపల్సరీ. చూడండి, దీన్ని బట్టి తీసుకోవాలి. ఇక పొడవు అన్నది ఇలా పోతుంది కదా, కుట్టుకు ఇలా కుట్టుకుపోతుంది కదా. కుట్టుకున్న తర్వాత ఇలా సైజ్ చూసుకొని ఇలా పెట్టుకొని దీనికంటే కొంచెం ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే ఫోల్డింగ్ కోసం అని. ఇది పట్టి, కాజా పట్టి. చూడండి, ఇది మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది పట్టు చీర. పట్టు చీరకు నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలనుకుంటున్నాను. ఇది నాకు ఊర్లో నుండి వచ్చింది, నాకు ఎప్పుడు రెగ్యులర్ గిరాకీ.